స్లాబ్ అయితే స్టార్ట్ అయిందండి. ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం సెంటరింగ్ వర్క్ మొత్తం పెట్టేశారు. కర్రలు, పోటీ కర్రలు, సెంటరింగ్ వర్క్ మొత్తం పెట్టారు. దీనికి కావాల్సిన మెటీరియల్ మనకి శాండ్ అనేది ఇక్కడ ఉందండి ఇసుక. అలాగే కాంక్రీట్ అనేది ఇక్కడ చూడొచ్చు మీరు. కాంక్రీట్ వచ్చేసి మనకి స్లాబ్లకి ముప్పాతికలు అనమాట.
ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, స్లాబ్కి ఎప్పుడు యూజ్ చేసినా సరే మీరు కాంక్రీట్ అనేది లావు కాంక్రీట్ అంటే మనకి ముప్పాతిక సైజులో ఉండే కాంక్రీట్ని యూజ్ చేయాలి. ట్వంటీ ఎంఎం కాంక్రీట్ అంటారండి వీటిని. ఇవి మాత్రమే స్లాబ్లో అయితే మనం యూజ్ చేసుకోవాలి. ఇంతకన్నా అరలు కూడా ఉంటాయి, అవి అయితే యూజ్ చేయకూడదు, గుర్తుపెట్టుకోండి, మెయిన్ పాయింట్. ఇక శాండ్ విషయానికి, ఇసుక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ చూస్తున్నారు కదా, గండ్ర ఇసుక అంటారండి. ఈ టైప్లో ఉండే గండ్ర ఇసుకని మాత్రమే యూజ్ చేసుకోవాలి. కొన్ని ఏరియాల్లో గండ్ర ఇసుక అంటారు, కొన్ని కొన్ని ఏరియాల్లో మనకి దొడ్డి ఇసుక అని చెప్పి అంటూ ఉంటారు కదా. ఇలా లావుగా ఉంటుందన్నమాట ఇసుక అనేది. ఇలాంటిది మనకి కాంక్రీట్లో అయితే యూజ్ చేసుకోవాలి స్లాబులకి. ఇక ఈ వీడియోలో మీకు స్లాబ్కు సంబంధించిన కొన్ని బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తానండి. వీడియో అనేది పూర్తిగా చూడండి. అలాగే ఈ యొక్క స్లాబు పూర్తిగా మనకి ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు క్లారిటీగా అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఒక వీడియో చూడటం ద్వారా మన ఇంటికి స్లాబ్ అనేది ఎలా వేసుకోవాలి అనేది మీకు ఒక ఐడియా అయితే వస్తుందన్నమాట. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ స్లాబ్కి సంబంధించిన కాస్ట్ ఎస్టిమేషన్ వీడియో అనేది ఆల్రెడీ ఇంతకుముందు చేశానండి. ఎవరైనా చూడకపోయినట్లయితే పైన ఐ కార్డులో ఇస్తాను, అలాగే ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా లింక్ అయితే ఇస్తానండి. అక్కడి నుంచి చూసి ఈ స్లాబ్కి ఎంత ఖర్చు అయింది అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇక దీని యొక్క ప్రాసెస్ మనకి ఎలా చేస్తారు ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. మీరు ఇక్కడ చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఈ స్లాబ్కి వచ్చేసి లిఫ్ట్ అనేది పెట్టుకోవడం జరిగిందండి. మనకి పైనుంచి మనకి బకెట్ దిగింది కదా, ఈ బకెట్లో మనకి ఎదురువైపు కాంక్రీటు, ఇసుక ఇవన్నీ వేసినట్లయితే అది మిల్లర్లోకి వెళ్ళి మిల్లర్లో మిక్స్ అయ్యి మనకి ఈ బకెట్లో అయితే పడుతుందండి. ఈ బకెట్ ద్వారా మనకి పైకి వచ్చేసి పైన మనకి ట్రాలీస్ ఉంటాయి అనమాట. ఈ ట్రాలీస్లో వేసుకొని తీసుకువెళ్ళి బీమ్స్లో కానీ స్లాబ్ మీద కానీ వేసేసి మనకి స్లాబ్స్ అనేవి పోస్తూ ఉంటారనమాట. ప్రాసెస్ అనేది లిఫ్ట్ అనేది పెట్టించుకుంటే ఈ విధంగా ఉంటుంది. లిఫ్ట్ లేకుండా పరంజాలు వేసుకొని కొన్ని చోట్ల చిన్న చిన్న హైట్ ఉన్న దగ్గర మాన్యువల్ గానే పోస్తూ ఉంటారు స్లాబ్లు అనేవి. అలాగే వేరే టైప్లో ఉండే లిఫ్ట్స్ కూడా ఉంటాయి, అలాంటివి యూజ్ చేసి కూడా మనకి స్లాబ్స్ అనేవి వేస్తూ ఉంటారనమాట. ఇకపోతే మనకి స్లాబ్కు పైకి మనకి కాంక్రీట్ ఎలా చేరుతుంది అంటే అనేది మీకు ఒక ఐడియా వచ్చింది కదా. ఇప్పుడు ఈ కాంక్రీట్ కలుపుకునే స్లాబులకి కాంక్రీట్ కలుపుకునే రేషియో ఏంటంటే, ఒక సిమెంట్ బ్యాగ్ మనం యూజ్ చేసామంటే ఒక సిమెంట్ బ్యాగ్కు వచ్చేసి నాలుగు గంపలు లేదా ఐదు గంపలు ఇసుక అనేది తీసుకోవాలి. ఈ గంపలు అనేవి మనకి వాళ్ళ దగ్గరే ఉంటాయండి. మనకి ముఠా వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మళ్ళీ లిఫ్ట్ పోసేవాళ్ళు కానీ ముఠా వాళ్ళు కానీ వారి దగ్గర పెద్ద గంపలు అనేవి ఉంటాయి. ఆ పెద్ద గంపలతోటి నాలుగు లేదా ఐదు గంపలు ఈ శాండ్ అనేది వేసుకోవాలి. కాంక్రీట్ వచ్చేసరికి సమ లెవెల్లో అయితే వేసుకోకూడదు. మీరు ఏదైతే ఇసుక తీసుకున్నారో దానికన్నా ఒక రెండు గంపలు లేదా ఒక గంపన్నర లేదా గంప అదనంగా మీరు కాంక్రీట్ అనేది యూజ్ చేసుకోవాలన్నమాట మిక్సింగ్ చేసి. సపోజ్ ఇప్పుడు నాలుగు గంపలు మీరు ఇసుక తీసుకున్నారంటే ఆరు గంపలు మీరు ఇక్కడ కాంక్రీట్ అనేది తీసుకోవాలి. ఐదు గంపలు కానీ మీరు ఇసుక తీసుకున్నారంటే ఏడు గంపలు కాంక్రీట్ అనేది తీసుకొని ఒక బస్తాకి మీరు వేసుకొని యూజ్ చేసినట్లయితే మీకు రేషియో అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు స్లాబ్ కూడా చాలా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందన్నమాట.
అలాగే ఇక్కడ గమనించారంటే మనకి స్లాబ్ పైన యూజ్ చేసే బార్స్ యొక్క డిస్టెన్స్ అనమాట. అంటే రాడ్డుకి రాడ్డుకి మధ్య దూరం అనేది ఐదు అంగుళాల నుంచి ఆరు అంగుళాల దాకా ఉండేటట్లయితే మనం చూసుకున్నట్లయితే మన స్లాబ్ యొక్క బుట్ట అనేది మనకి పర్ఫెక్ట్ గా అయితే ఉంటుందన్నమాట. అలాగే మనకి బీమ్స్ లో యూజ్ చేసే రాడ్లు వచ్చేసి మీకు ఆరు అడుగులు ఐదు అడుగులు ఆ విధంగా ఎల్లు అనేది ఉన్నట్లయితే అక్కడ మనం సిక్స్టీన్లు అనేవి యూజ్ చేసుకోవాలండి. అంతకు అంతకన్నా తక్కువ అంటే మనకి మూడు అడుగులు రెండున్నర అడుగులు ఈ విధంగా అయితే ఎల్లుళ్ళు అనేవి పెట్టుకుంటూ ఉంటాం. అలాంటి చోట వచ్చేసి మనకి ఏంటంటే మామూలుగా ట్వెల్వ్ ఎంఎం బార్స్ అనేవి మీకు ఎల్లుల్లోకి వెళ్ళేటట్లు బీమ్లో రాడ్స్ అనేవి యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కడైతే మనకి ఐదు అడుగులు దాటి లేదా ఐదు అడుగులు దాకా ఉంటుందో అక్కడ మాత్రమే సిక్స్టీన్ ఎంఎం రాడ్స్ అనేవి యూజ్ చేసుకొని ఈ బీమ్స్ లో వీటిలో మనకి రాడ్స్ యూజ్ చేసుకుంటే పర్ఫెక్ట్ గా మీ యొక్క స్లాబ్ అనేది సెట్ అవుతుంది. ఇక అలాగే మీరు ఇక్కడ గమనించినట్లయితే మనకి ట్రాలీస్ ద్వారా కాంక్రీట్ అనేది తీసుకొచ్చేసి ఫస్ట్ మనకి భీముల్లో అయితే పోయటం జరుగుతుందండి. స్లాబ్లు ఏవి మొదలు పెట్టినా సరే ఫస్ట్ మనకి భీముల్లో అయితే ఫిల్లింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా భీముల్లో ఫిల్లింగ్ చేసుకోకుండా డైరెక్ట్ గా స్లాబ్ అనేది ఒక పక్క నుంచి పోసుకుంటూ వస్తే ఏమవుతుందంటే ఆ స్లాబ్ కింద ఉండే వెయిట్కి ఆ కింద మనకి పోటీ కర్రలు ఏవైతే ఉంటాయో అవి షింక్ అవటం కానీ లేదా ఇరిగిపోవటం కానీ జరిగి స్లాబ్ మొత్తం ఒక్కసారిగా కుప్పకూలే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఫస్ట్ బీమ్స్ ఏవైతే ఉన్నాయో ఈ బీమ్స్ అన్ని కూడా ఫిల్ చేసుకుంటూ రావాలి. బీమ్స్ ఫిల్ చేసుకున్న తర్వాత పైన మనకి స్లాబ్ అనేది వేసుకుంటూ రావాలన్నమాట. స్లాబ్ ఎంత మందం వేసుకోవాలి అంటే అనేది కూడా చెప్తాను. ఇక ఈ బీమ్స్ కి మనకి కాంక్రీట్ అనేది వేసిన తర్వాత ఇక్కడ వైబ్రేటర్ అనేది పెడుతున్నారు, చూస్తున్నారు కదా. ఈ విధంగా మనకి వైబ్రేటర్ అనేది బీమ్స్ లో మనకి బాగా పెట్టుకోవాలండి. బాగా అంటే మరీ హెవీగా అయితే పెట్టకూడదు, గుర్తుపెట్టుకోండి. మనకి కాంక్రీట్ అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు మాత్రమే పెట్టుకోవాలి. మీరు హెవీగా పెట్టినా సరే కింద బోర్డులు అనేవి ఒక పక్కకు జరిగి అక్కడ మనకి బీమ్ ఏదైతే ఉందో అది బయటికి వచ్చి ఛాన్స్ అయితే ఉంటుంది. అలా బయటకు వచ్చినట్లయితే మనకి ప్లాస్టింగ్లో అది ఒక అరంగుళం అంగుళం బయటకు వచ్చి కనిపిస్తూ ఉంటుంది. అదంతా కొట్టుకోవాలి, అక్కడ మీకు డబల్ పని అవుతుంది. కాబట్టి లిమిట్గానే పెట్టుకోవాలండి ఈ వైబ్రేటర్ ఎప్పుడైనా సరే. ఈ బీమ్స్లో పెట్టేటప్పుడు మనకి వైబ్రేటర్ మొత్తం స్ప్రెడ్ అయ్యి కాంక్రీట్ అంతా దిగిందా లేదా అంతవరకు చాలు. అంతకు మించి కొంతమంది అదే పనిగా పెడుతూ ఉంటారు, అలా అయితే పెట్టుకోకూడదు. ఇది కూడా ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ ముందుగా భీములన్నీ పోసేస్తారన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ వచ్చేసి మనకి భీములన్నీ పోయడం జరిగింది. అన్ని భీములండి, నిలువు భీములు అడ్డ భీములు ఏవైతే ఉన్నాయో భీములన్నీ పోసేస్తారనమాట. ఆ భీములన్నీ పోసేసి why vibrator ఉంది కదా, శుభ్రంగా వైబ్రేటర్ అనేది వేసుకుంటారు భీములు. లోడ్ అనేది వస్తుంది, లోడ్ మన కింద నుంచి వస్తుంది లిఫ్ట్ ద్వారా. మనకి ట్రాలీలో తీసుకొచ్చేసి భీములో ఫస్ట్ పోస్తారు అన్నమాట. భీములు పోసిన తర్వాత ఫ్లాట్ అనేది వేస్తారు. చూడొచ్చు, తీసుకొచ్చేసి భీములో పోస్తారండి. ఆ భీములో వేసిన తర్వాత మనకి వైబ్రేటర్ అనేది వేసి ఆ వైబ్రేటర్ అనేది పెడతారు.
ఇదిగోండి బీమ్స్లో వచ్చేసరికి ఇవి ఎల్లుల్లు అనమాట. ఇది ఇటు సైడ్ ఎల్లులు, ఇది ఫ్రంట్ సైడ్ ఎల్లులు అనమాట. ఎల్లుల్లో వచ్చేసి మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ సిక్స్టీన్ చూస్తున్నారుగా, మనకి సిక్స్టీన్ సిక్స్టీన్ అనేవి వేశారండి. అబ్జర్వ్ చేయొచ్చు. సిక్స్టీన్ ఎంఎం రాడ్లు అనేవి యూజ్ చేసి ఎల్లుళ్ళు అనేవి వేయటం జరిగింది. ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. ఎల్లుళ్ళు వచ్చే దగ్గర వాటిలో వచ్చేసి నార్మల్గా చిన్నదే కాబట్టి దానికి ట్వెల్వ్ యూజ్ చేశారు. ఇది లెంత్ వస్తుంది కాబట్టి ఎక్కువ వీటిలో సిక్స్టీన్లు అనేవి యూజ్ చేయడం జరిగింది. ఇటువైపు కూడా సిక్స్టీన్ అనేవి యూజ్ చేశారు.
అలాగే మనకి బీమ్స్ అన్నీ వేసేసిన తర్వాత మనకి పైన ఫ్లాట్ ఏదైతే ఉందో ఈ ఫ్లాట్ అనేది వేసుకుంటూ వస్తారండి. ఒక పక్క నుంచి ఆల్మోస్ట్ సగం అయితే అయిపోయింది. ఇంకా మరొక వైపు మరొక సగం వేసుకుంటూ వస్తున్నారనమాట. నేను అది ఎలా వేస్తున్నారు ఏంటనేది మీకు ఇక్కడ క్లియర్గా అయితే చూపిస్తానండి. దీనికి ఫస్ట్ మనకి ఏంటంటే స్లాబ్ యొక్క థిక్నెస్ మందం అనేది ఆ చివరిని చూస్తున్నారు కదా, ఆ చివరి నుంచి ఈ చివరికి ఒక అరంగుళం అనేది వాటం అనేది పెట్టుకోవాలి. ఈ చివరి నుంచి మనకి ఈశాన్యం ఏదైతే ఉంటుందో వాటర్ పైప్ పైప్ లైన్ పెట్టుకుంటాం కదా కిందకి, అక్కడికి అరంగుళం పెట్టుకోవాలి. అప్పుడు మనకి టోటల్ మీద అంగుళం అయితే వాటం అనేది రావటం జరుగుతుంది. మనకి అంగుళం వాటం ఇది ఎలా అంటే ఈ చివరన మీరు ఐదు అంగుళాలు పెట్టుకున్నట్లయితే నాలుగున్నర అంగుళం అనేది ఇటు పక్కకు పెట్టుకోవాలి. అక్కడి నుంచి మీరు వాటర్ లెవెల్ ఎక్కడికి తీసుకున్నారో అక్కడికి నాలుగు అంగుళాలు అయితే పెట్టుకోవాలి. అలాగే ఇటువైపు కూడా మనకి ఏంటంటే ఇటు కూడా అరంగుళం వాటం ఆ చివరికి పెట్టుకోవాలి. అక్కడి నుంచి మళ్ళీ పైప్ లైన్ ఎక్కడ ఉంటుందో అక్కడికి ఇంకొక అరంగుళం వాటం అనేది పెట్టుకోవాలి. అప్పుడు ఎటు చూసినా సరే మనకి ఒక అంగుళం వాటం అనేది రావటం జరుగుతుంది. ఇది పైన స్లాబ్ పోసే యొక్క మందం యొక్క మనకి వాటం అనమాట. ఇది కాకుండా మనకి స్లాబ్లో ఆల్రెడీ వాటం అనేది పెడతారు. మనకి కింద పిల్లర్స్ పోసేటప్పుడే వాటం అనేది ఉంటుంది. అది కాకుండా స్లాబ్ మందం ఏదైతే ఉందో ఈ థిక్నెస్కి సంబంధించి ఇట్లా అంగుళం అంగుళం అనేది మనకి అరంగుళం అరంగుళం తగ్గించుకుంటూ అంగుళం వాటం చొప్పున మనకి పెట్టుకుంటారు. కాబట్టి ఈ చివరి భాగం ఏదైతే ఉందో ఈ చివరి భాగంలో ఐదు అంగుళాల థిక్నెస్ ఉండేటట్లు చూసుకోవాలి. వాటర్ వచ్చే భాగం ఏదైతే ఉందో ఈ భాగానికి వచ్చేసరికి మనకి సుమారుగా నాలుగు అంగుళాలు ఉండేటట్లు మనం పెట్టుకుంటే ఇది మనకి పర్ఫెక్ట్ స్లాబ్ అనేది అవుతుందన్నమాట. ఇంతకన్నా ఎక్కువ ఉన్నా మీకు ప్రాబ్లం లేదు, కానీ తగ్గకుండా అయితే చూసుకోండి. ఇక వాటం అనేది పెట్టుకున్న తర్వాత దానిపైన మనకి ఇటుకరాళ్ళు ఏవైతే ఉంటాయో ఈ ఇటుకరాళ్ళు దారం పట్టుకొని దారానికి వచ్చేటట్లు మనకి ఏంటంటే పైన మనకి నాట్లు అనేవి వేసుకుంటారనమాట. ఇలా నాట్లు అనేవి వేసేసుకున్న తర్వాత అంకాలు అంటారండి. ఇలా అంకాలు అనేవి వేసేసుకున్న తర్వాత ఇంకా దాని ముందుగా మనకి ఏంటంటే పాయలు అనేవి లాగుతారు. ఈ పాయలు లాగిన తర్వాత ఈ పాయల మీద రన్నర్ తడతారు. ఇలా రన్నర్ తట్టిన తర్వాత మనకి నార్మల్గా మధ్యలో ఇంకా ఫ్లాట్ అనేది వేసేసుకుంటూ దానిపైన రన్నర్ తట్టుకుంటూ వచ్చేస్తారనమాట. రన్నర్ అంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, చెక్కతో చేసింది, వెయిట్ ఉంటుంది ఇది బాగా.
ఈ వెయిట్‌తో ఉన్నదాన్ని కొట్టుకుంటూ వచ్చినట్లయితే మనకి స్లాబ్ అనేది మొత్తం స్ప్రెడ్ అయ్యి మనకి స్లాబ్ అనేది మనకి కాంక్రీట్ ఎక్కడా లూజ్ లేకుండా మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యి కరెక్ట్‌గా ఫిట్ అవుతుందనమాట. దానికోసం ఈ విధంగా రన్నర్ అనేది తడతారు. ఇది కూడా మనకేంటంటే దారానికి బద్దకి వచ్చేటట్లు తడతారనమాట. ఇలా తట్టేటప్పుడే మనకేంటంటే వాటర్ అనేది కొంచెం అక్కడక్కడ ఆగుతుందనుకోండి, అక్కడ ఇంకొంచెం సిమెంట్ వేసుకొని లాగటము, అలాగే వాటర్ అనేవి ఫ్రీగా మనకి ఎక్కడైతే హోల్ అనేది మనం పెట్టుకుంటామో అక్కడికి వెళ్ళిపోతుంటే దీన్ని పై పైన కొట్టేసి మనకి ఈ స్లాబ్ అనేది మనకి ఇట్లా వేసేస్తూ ఉంటారనమాట. ఇప్పుడు మధ్యలో కొంచెం వాటర్ ఆగుతున్నట్టుంది కదా, అందుకని కొంచెం కాంక్రీట్ అనేది వేసి మళ్ళీ పైన మనకి కొట్టడం జరుగుతుందనమాట. దీన్ని రన్నర్ తట్టడం అని చెప్పి మనకి పిలుస్తూ ఉంటారండి. ఇక అలాగే అందరికీ మెయిన్‌గా వచ్చే డౌట్ ఏంటంటే స్లాబ్ అంతా వేసిన తర్వాత ఎన్ని రోజులు వాటర్ క్యూరింగ్ అనేది చేసుకోవాలి, సెంటరింగ్ కింద స్లాబ్ కింద సెంటరింగ్ అనేది ఎన్ని రోజులకు ఊడతీయాలని చెప్పి డౌట్ అనేది ఉంటుందన్నమాట. మనకి వాటర్ క్యూరింగ్ అనేది ఖచ్చితంగా పద్నాలుగు రోజులు, అంటే మనకి పద్నాలుగు రోజులు క్యూరింగ్ అనేది చేసుకోవాలి. ఇవి రూమ్స్ చిన్న చిన్న రూమ్స్ అయితే మనకి పదిహేను అడుగులు కన్నా తక్కువగా ఉండే రూమ్స్ స్పామ్ ఏదైతే ఉంటుందో వీటికి సంబంధించిన మనకి ఈ రూమ్కి సంబంధించిన సెంటరింగ్ కానీ అలాగే వాటర్ క్యూరింగ్ కానీ పద్నాలుగు రోజుల పాటు చేసుకుంటే సరిపోతుంది. ఏ ఎక్కడైతే మనకి పదిహేను అడుగుల కన్నా పెచ్చు రూములు అనేవి మనకు ఉంటాయో అక్కడ మనకి ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజు నుంచి ఇరవై ఎనిమిది రోజుల దాకా కూడా క్యూరింగ్ ప్లస్ మనకి కింద సెంటరింగ్ అనేది ఉంచుకోవాలన్నమాట. ఆల్రెడీ ఈ టాపిక్స్కి సంబంధించిన ఫుల్ లెంత్ వీడియోస్ అనేవి మన ఛానల్లో ఉన్నాయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎండ్ స్క్రీన్లో కూడా కనిపిస్తూ ఉంటాయి, అక్కడి నుంచి చూసి తెలుసుకోండి. ఇక ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ అయితే ఇంతేనండి. మీకు స్లాబ్కి సంబంధించిన మనకి బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందిందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ ఉంటే చాలు మీ ఇంటికి సంబంధించిన స్లాబ్ని మీరు పర్ఫెక్ట్గా మీరు నిర్మించుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.